లైట్ వెయిట్ బంగారు డైమండ్ ఆభరణాలు వందల రకాల డిజైన్స్ డిజైన్స్ ఏదైనా ధర మాత్రం ఒక్కటే ఎందుకంటే నేను తెగించానంటే మాట ఎవరు తెగించారు అంత పిచ్చగా తెగిస్తాను నేను ఎందుకంటే నేను నిన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను బాధ్యత అడిగాను మీ ఓట్లు అడిగాను మీ ఓట్లు అడిగాను నేను తిరుమల డైరెక్ట్ నాకు సంబంధం లేకపోవచ్చు కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో మీరు నారా చంద్రబాబు గారు గెలవకపోయినా నేను గెలవకపోయినా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా టీటీడీ బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది చైర్మన్ ఎలా నియమితమవుతాడు ఆయన ఏ ఈఓ ఎలా నియమిత అవుతారు ఈవో ఎలా నియమితులు అవుతారు మేము గెలిస్తేనే మీ అది ఎక్కడి నుంచి వచ్చింది మాకు గెలుపు మీరిస్తే అందుకు మీకు నేను క్షమాపణ చెప్పాను నేను కోరుకునేది ఒకటే ఎప్పుడో చెయ్యని తప్పుకి జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పారు మనం నేర్చుకోవాల్సింది అది వాళ్ళు చేయకపోయినా మూడు తరాల ముందు తప్పు చేసిన క్షమాపణలు చెప్పారు నేను ఈ రోజున అడుగుతుంది టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ ఈఓ కానీ ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నా మోషి ఏంటి బాధ్యత తీసుకోండి బాధ్యత తీసుకోవాలి చాలా బాధ కలిగించేది మా సంబంధం లేదంటే ఎట్లా నా తప్పు కాదంటే రాజు ఏడు చేపలు కదలా మరి ఎవరు చేస్తారు ఇది నాకేం సరదా నాకు క్షమాపణలు చెప్పడం నేను దోషిగా నిలబడాలా ఇలాంటి సంఘటనలు అందుకని ఎందుకు నేను డాంపెన్ చేశాను ఎందుకు తగ్గించాను సంక్రాంతి సంబరాలు అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే చనిపోయిన ఆరు మంది వారి కుటుంబ సభ్యులు దేవుడు పట్టుకెళ్ళిపోయాడు అంటున్నారు ముప్పై ఆరు మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి వంద మంది మీద పడిపోయారు ఎంత ఉండదు ఒక ఆడపడుచు మీద పడిపోతే పెద్ద ఆవిడి మీద పడిపోతే తమిళనాడు నుంచి వచ్చారు ఎలా ఉందమ్మా మీకంటే కడవలు పాత్రికాంగయ్యా కడవలు వెళ్ళి ఎడుతున్నా దేవుడు బయటికి తీసుకొచ్చాడు మమ్మల్ని అంటావు ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని కానీ ఏం చేస్తాం మా కర్మిలా కాలిందని అది దేశం తాలూకు దౌర్భాగ్యం ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి నాకు నిన్న కరిగిపోయాను నేను వీళ్ళ క్షమాపణలు ఇంకెవరికి క్షమాపణలు చెప్తాం ఏఈఓ కానీ ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కానీ ఈవో శ్యామలరావు గారు కానీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ టీటీడీ బోర్డు సభ్యులు పాలక మండలి సభ్యులు అందరూ కానీ మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటప్పుడు మీకు బాధ అర్థం అవుతాయి క్షమాపణలు చెప్పండి మీరు క్షమాపణలు చెప్పి తీరాలి వేరే దారి లేదు మీకు మీరు క్షమాపణలు చెప్పడం వల్ల పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ కనీసం ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు అది మటుకు జ్ఞాపకం పెట్టుకొని అందరూ తగ్గి క్షమాపణలు చెప్పండి చాలా అవసరం ఇది ఎందుకంటే ఈరోజు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మీరు చేసిన తప్పుకి సంబరాలు జరుపుకోవడానికి ఆలోచిస్తూ ఉన్నారు నాలుగు లక్షల మంది ప్రజలు గరుడోత్సవాలకు వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయగలిగేవాళ్ళు అక్కడ చేయాల రెండు వేల ఐదు వందల మంది చాలా బాధ అనిపించింది సో ల్యాక్ ఆఫ్ మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ లేక ఎవరిని ఎంతమందిని కూర్చోబెట్టాలి ఈ ఆలోచన లేక అది కానిస్టేబుల్స్ దగ్గర నుంచి అధికారులు ఎస్ఐలు సిఐలు పదకొండు వందల మంది పైచులకు పోలీసు కానీ దురదృష్టం జరిగిపోయింది సో నేను ఈ సందర్భంలో ఈ నేను ఒక కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నాను ఈ ఆరు నెలల తర్వాత ప్రతి జిల్లాకి వస్తాను అది మన పిఠాపురంతో మొదలు పెడుతున్నాను ప్రతి గ్రామం మన ఉప్పాడ దగ్గర నుంచి మత్స్యకార గ్రామాలు కావచ్చు ప్రతి గ్రామం నేను వెళ్ళి కనుక్కొని ఎందుకంటే నేను పనిచేయడానికి వచ్చాను మీకోసం నేను నాయకులందరినీ కలుపుకెళ్తాను అది వర్మగారు కావచ్చు కృష్ణరాజు గారు కావచ్చు ప్రతి ఒక్కరు మా జనసేన నాయకులు కావచ్చు పేరు పేరున నేను చాలా బాధ్యతగా ఉంటాను ఇంత పనిచేసేవాడిని అది గొడవ పెట్టుకోవాలంటే నేను వెనకండి అది కూడా గుర్తుపెట్టుకోండి నాకు అంత తెగింపు ఉండదు మీరు అడవుల్లోకి వెళ్ళడానికి భయపడతారు నాకు బిడ్డలు నా నలుగురు బిడ్డలు పోవడానికి నాకు చాలా కోట సంపాదన ఉంది కెరీర్ ఉంది నాకు ఇవన్నీ వదిలి నేను అడవుల్లోకి వెళ్ళి మందు పాత్రలు ఉంటాయా లేదా అని భయంతో ఎందుకు వెళ్ళాలి నేను నాకు ఇష్టం అంత ప్రజలు అంటే ప్రేమ నాకు ఎంతసేపు కూర్చొని శ్రీశ్రీ కవితలు చదివి బాలగంగాధర్ కవితలు చదివి అవి పుట్టంకించడానికి నేను ఒక స్టేజ్ మీద నేను కవిని కాదు నేను పనిచేసేవాడిని విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుంది ఇలాగే ఉంటుంది విప్లవకారుడు తుపాకీ పట్టుకోకుండా ఓటు నమ్మితే ఎలా ఉంటుంది ఇలాగే ఉంటుంది నా డబ్బు మీద మమకారం లేదు పేరు మీద ఇష్టం లేదు బాధ్యతే ఉంది నాకు అందుకని నాతో ప్రేమైనా సరే గొడవైనా సరే రెండింటికి నేను సిద్ధం అందుకని దయచేసి నేను డబ్బు కాసిపాడో పేరు కాసిపాడో నాకు భగవంతుడు కావాల్సినంత పేరు ఇచ్చాడు అవసరమైనంత డబ్బు ఇచ్చాడు నేను కోరుకుందల్లా మా నాన్న కష్టం చూశాను నిజాయితీగా ఉండే ఒక వ్యక్తి ఎలా నలిగిపోతాడని నేను చూశాను పడలేక అవినీతితోటి సెలవులు పెట్టేవాడు మా నాన్న ఆయన కష్టం చూశాను మొత్తం అవినీతిమయం అయిపోయింది కాదంటలా కానీ మయంలో కూడా ఎంతో కొంత చిన్నపాటి తక్కువ అవినీతి చేయించే పరిస్థితిలో ఉన్న ఆలోచిస్తాం తప్ప అవినీతి నిర్మూలించలేం నేను అదే కోరుకుంటా ఉన్నాను బాధ్యతగా ఉండాలి అందుకని నేను మీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి